అందరికీ నమస్కారం. రైతు సోదర సోదరిమణులకు అలాగే రైతునేస్తం యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. గత సంవత్సరంలో వండని వంటలు పుస్తకాన్ని శ్రీ తుమ్మేటి Raghotham Reddy గారు, మీ అందరికీ తెలిసిందే, Raghotham Reddy గారు మిద్దె తోట నిపుణులు, అలాగే ప్రముఖ కథా రచయిత. అనేక సంవత్సరాలుగా ఈ మిద్దె తోటలను పరిచయం చేస్తూ వార్తాపత్రికలాగా తన ఫేస్బుక్ని ఉపయోగిస్తూ సమాజానికి ఎన్నో రకాలుగా సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఈరోజు ఆరోగ్యం మీద, ఆహారం మీద దృష్టి పెట్టి అనేక రకాల ఆహార పదార్థాలు తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఈ వండని వంటల కాన్సెప్ట్ని, అంటే ఇంత ముందు నుంచి కూడా వండని వంటలు చాలా ఉన్నాయి. అయితే ముఖ్యంగా Raghotham Reddy గారు ఫేస్బుక్ ద్వారా అనేక మంది, అంటే మహిళలు చాలామంది తమ యొక్క అనుభవాలని వండని వంటలు పేరుతోటి ఫేస్బుక్లో Raghotham Reddy గారు పరిచయం చేయటం, వారిని కూడా దాదాపు ఒక 41 మంది వారు పరిచయం చేసిన వంటల్ని ఒక పుస్తకం రూపంలో తీసుకురావాలని చెప్పి రైతునేస్తం భావించి మన గత సంవత్సరం వండని వంటల పేరుతోటి ఈ పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ వండని వంటలని ఏ విధంగా వండని వంటలు చేస్తారు అంటే, మనం నూనె లేకుండా, వేపుడు లేకుండా వీటిని ఏ విధంగా తయారు చేసుకొని తింటాము అనేది వారు చేసిన వండని వంటల్ని వారు పరిచయం చేస్తారు. అలాగే ఈ పుస్తకంలో ఉన్న మిగతా రచయితలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తన అనుభవంగా చేస్తున్నారో వారి యొక్క స్వయం పాకంతో వారిని కూడా పరిచయం చేస్తాము. కొన్ని మేజర్గా కొన్ని Raghotham Reddy గారు చేస్తారు. వాటిని ప్రతి ఒక్కరు కూడా చూసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి భావించుకుంటూ, అయితే ఇంకా కేవలం ఈ వండని వంటలే కాదు, ఇవి విన్న తర్వాత అలాగే చూసిన తర్వాత మీ యొక్క అనుభవాలను కూడా మీరు కూడా కనుక రాసి మాకు Raghotham Reddy గారు పంపించినట్లయితే వాటిని పుస్తకం రూపంలో కూడా తీసుకురావడానికి మేము ముందుంటాం. అలాగే ఇప్పటికే దాదాపు 41 వంటలను పరిచయం చేశాం. ఇంకొక 75 మంది ఆల్రెడీ కొన్ని వంటలు కూడా వచ్చాయి. వీటన్నింటినీ కలిపి మళ్ళీ కొత్త ఎడిషన్లో ఈ దాదాపు 125 వంటల్ని మళ్ళీ పరిచయం చేస్తాం. అప్పటి వరకు కూడా మీరందరూ కూడా యూట్యూబ్లో ఏదైతే మేము ఈ 40 వంటకాలు పరిచయం చేస్తామో ప్రతి ఒక్కటి కూడా ఒక వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాం. అందువల్ల వీటిని ఆస్వాదించాలని, అలాగే వీటిని చూసి మీరందరూ కూడా ఆహారంగా స్వీకరించాలని కోరుకుంటూ ముఖ్యంగా Raghotham Reddy గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా Raghotham Reddy గారు తమ యొక్క వండని వంటకాలని పరిచయం చేస్తారు.
మన వండని వంటల కార్యక్రమానికి welcome.
మన మిద్దె తోట రైతు మిత్రులు, పెరటి తోటల వాళ్ళు, ప్రకృతి వ్యవసాయదారులు అందరికీ స్వాగతం. మనం వండని వంటలు కాన్సెప్ట్ కింద కొన్ని వండని వంటలను ఎట్లా చేసుకోవటం చూపిస్తున్నాం. స్టవ్ అక్కర్లేని, వంటిల్లే అవసరం లేని విధంగా మనం వంటలని ఏ విధంగా మనం న్యాచురల్గా పండించుకుంటున్నాం అంతే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకొని తినాలి. వండితే వాటిల్లోని పోషకాలు, జీవశక్తి నాశనం అవుతుంది. కాన్సెప్ట్ అది ఒకసారి మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను. మనము ఈ కాన్సెప్ట్ కింద సంపూర్ణ ఆహారం కింద రాగి లడ్డూను పరిచయం చేశాము, సత్తుపిండిని కూడా పరిచయం చేశాము, టమాటా పచ్చడిని కూడా పరిచయం చేశాము. ఇప్పుడు మనము పండు మిర్చి పచ్చడిని కూడా, ఈ పండు మిర్చి పచ్చడి అనాదిగా పల్లెటూళ్ళలో చేసుకునే పద్ధతినే నేను చేసి చూపిస్తున్నాను. పండు మిర్చిని ఏమి నూనెలో వేపక్కర్లేదు. పండు మిరపకాయలు మనకు మార్కెట్లో దొరికే పండు మిరపకాయలు మిద్దె తోటల వాళ్లకు, పెరటి తోటల వాళ్లకు, ప్రకృతి వ్యవసాయదారులకు సొంతంగా పండించుకుంటారు. పురుగు మందులు లేని తిండిని, పదార్థాలను కదా మనం మిద్దె తోటల్లో పండించుకోవాలని పురుగు మందులకు ప్రత్యామ్నాయంగానే కదా మన మిద్దె తోట ఉద్యమాన్ని మనం అందరం కలిసి నిర్మించుకున్నది. మరి అటువంటి ప్రాణశక్తి భరితమైన ఈ ఉత్పత్తులను, వ్యవసాయ ఉత్పత్తులను అంతే ఆ శక్తి నష్టం కాకుండా మనం ఉన్నది ఉన్నట్టుగానే మిక్స్ చేసుకుని ఏ ఏ పదార్థంలో ఎంతెంత ఏది కలుపుకుంటే రుచికరంగా ఉంటాయి అని కలుపుకొని చేసుకోవటం ఈ పండు మిర్చి పచ్చడి ఇవాళ ఎట్లా చేయటం తెలుసుకుందాం. మీరు కావాల్సినన్ని పండు మిరపకాయలు తీసుకోండి, శుభ్రంగా తుడుచుకోండి. మనం ఎలాగో మిద్దె తోటల వాళ్ళు ఎలాగో పురుగు మందులు స్ప్రే చేయరు కనుక ఒక శుభ్రమైన గుడ్డతో తుడుచుకుంటే చాలు, పళ్ళను కడగక్కర్లేదు. కడిగితే తేమ ఎంతో కొంత ఉండి పచ్చడి చెడిపోతుంది. కనుక తగినన్ని పండు మిరపకాయలు తీసుకోండి. ఈ పండు మిరపకాయలకు తగినన్ని ఆవాలు, తగినంత జీలకర్ర, తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం పసుపు, ఇంతే. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లిని వాడండి, లేదా మీరు వదిలేసుకోండి. సో ఒక వెల్లుల్లిని మీరు పొట్టు తీసి సో వేసుకున్నట్టయితే సో బాగుంటుంది. ఇందులో ఏమీ పెద్ద శ్రమ లేదు, ఏమీ మనం పొయ్యి దగ్గర వండవలసిన బాధ కూడా లేదు మనకి. సో కొంచెము అయితే ఈ జీలకర్ర ఆవాలను ఎప్పుడు కూడా సో విడిగా మిక్సీ చేసి దీంట్లో కలుపుకోవాలి. ఎందుకంటే ఈ పండు మిర్చిలోనే ఇవన్నీ వేసి మనం తిప్పితే, మిక్సీలో తిప్పితే ఇవి సరిగా దంగవు, మెదగవు, పొడి కాదు. అందువల్ల వీటిని కొంచెం విడిగానే వేసుకొని పెట్టుకోవడం మంచిది. సో దీనిలో దీనికి కొంచెం నేను ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇది మరీ తక్కువైంది కనుక ఇందులో కొంచెం ఉప్పు కూడా వేస్తున్నా, తొందరగా దంగుతాయి ఇవి. సో నేను కొంచెం మిక్సీ చేస్తాను. ఇది మెదిగిన తర్వాత దీనిలో మనం పండు మిరపకాయలు వేసుకుందాం. తర్వాత లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా మనం వేసుకుందాము. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ వంటలు చేసేటప్పుడు వండని వంటలైనా సరే కొన్నిటిని ముందే పౌడర్ చేసుకోండి. ఈ పండు మిర్చిలో మనం ఆవాలు జీలకర్ర వేస్తే సరిగా మెత్తగా పొడిలాగా మారవు కనుక ముందు పొడి కొట్టుకొని ఆవాలను జీలకర్రను ముందుగానే పొడి కొట్టుకొని అందులో ఈ పండు మిరపకాయలు వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు పండు మిరపకాయలు మీరు ఏ ప్రమాణంలో తీసుకుంటారో వాటికి తగిన విధంగా మిగతా వాటిని ఉప్పు, కారము, జీలకర్ర, ఆవాల మిశ్రమము, పసుపు ఇలాంటి వెల్లుల్లి మీరు తగినన్ని కలుపుకోండి. మీకు అనుభవం మీద వస్తుంది. కొంచెం ఎక్కువైనా తక్కువైనా నష్టం లేదు, ప్రమాదం లేదు. సో ఇందులో పండు మిరపకాయలు వేసుకున్నాం. ఈ పండు మిరపకాయలకు తగినంత ఉప్పు మొదలే వేసుకున్నాం, కొంచెం తక్కువ ఉంది, నేను కొంచెం వేస్తున్నాను. కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. కనుక ఏం వేసాం? పండు మిరపకాయలు, ఆవాలు జీలకర్ర మిశ్రమము, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు. ఈ వెల్లుల్లి ముక్కలు కూడా సో వేస్తున్నాను. వెల్లుల్లి కూడా తగినంత వేసుకోండి, సరిపోతాయి. సో దీన్ని కొంచెం మళ్ళీ మనం మిక్స్ చేసుకున్నట్టయితే వాసన వస్తుంది, చూస్తున్నారా? వెల్లుల్లి రాగానే గుమగుమ పచ్చడి వాసన వస్తుంది. ఈ వండని వంటల కాన్సెప్ట్ గురించి నేను కొంచెం ఆలోచించడానికి దారితీసిన వాటిల్లో మనం ముందు వీడియోలో చెప్పుకున్న టమాటా పండ్లతో పెట్టుకున్న నిలవ పచ్చడిను, ఈ పండు మిర్చి పచ్చడి పాత రోజుల్లో నా చిన్నప్పుడు తిన్న ఆ జ్ఞాపకం తెచ్చుకుని ఈ వండని వంటలను ఒక కాన్సెప్ట్ లాగానే మనం సమాజానికి తిరిగి ఇప్పుడు పరిచయం చేస్తే బాగుంటుందని చెప్పి వీటిని నేను మళ్ళీ చేయటం జరిగింది, వాళ్ళ మీద అందరికీ చెప్పడం జరిగింది. అంచేత ఇవి వెనకటి నుంచి కూడా వండకుండా తయారు చేస్తున్న పచ్చళ్ళు ఇవి, రోటి పచ్చళ్ళు. ఈ రోటి పచ్చళ్ళు ఇవి వండకుండా చేసే రోటి పచ్చళ్ళు.
బాగుంది, ఓకే. ఘాటు పండు మిర్చి కదా, పండు మిర్చిలోంచి వచ్చే తాజా ఘాటు, తాజా ఘాటు. మనం వీటిని మార్చలేదు కదా, సో కొంచెము మరి ఇక్కడ రుచి చూసి ఆహా ఓహో అనేవాళ్ళు ఎవరు లేరు, మళ్ళీ నేనే అనాలి, నా వంటల్ని నేనే చెప్పాలి. సో కనుక కొంచెం కొంచెం తీసుకుని చూస్తున్నాను ఇలాగా. ఆహా, కొంచెం గానుగ నూనె తగిలిస్తే ఓహో. సో ఇది పండు మిర్చి పచ్చడి. వెనకటి రోజుల్లో మన వాళ్ళు పల్లెటూళ్ళలో అప్పటికప్పుడు 4 పండు మిర్చి కాయలు రోట్లో వేసి ఇంత ఉప్పేసి ఇంత పసుపేసి దంచేవాళ్ళు. ఈ జీలకర్ర ఆవు పొడి కూడా వాళ్ళు ఏం పెద్దగా వేసేవాళ్ళు కాదు. పండు మిర్చి ఉప్పు దాన్నే దంచేవాళ్ళు. ఇంత అన్నం వేడి అన్నంలో వేసుకొని కొంచెం నూనె వేసుకుంటే ఓ ఇంత అన్నం తినేవాళ్ళము. సో ఇది పండు మిర్చి రోటి పచ్చడి. మిద్దె తోటల వారికి, పెరటి తోటల వారికి, సేంద్రియ వ్యవసాయదారులకు, ప్రతి వారికి పొయ్యి మీద వంటలు చేసుకొని తింటున్న ప్రతి వారు మనసు పెట్టి ఆలోచించవలసిన కాన్సెప్ట్ ఇది. ఈ వండని వంటలు అనే కాన్సెప్ట్ మీద 41 వంటలున్నాయి. ఇందులో నాతో పాటు మరికొందరు రచయితలు ఈ వంటల్ని చేశారు. ఈ పుస్తక ఆవిష్కరణ వర్క్షాప్ 2 నెలల క్రితం మనకు హైదరాబాద్లోనే జరిగింది. ఇందులో 41 వంటలు ఉన్నాయి. మీరు రైతునేస్తం పబ్లికేషన్ నుంచి తెప్పించుకోవచ్చు ఈ పుస్తకాన్ని. వారి ఫోన్ నంబర్ కూడా నేను ఒకసారి చెప్తాను, మీరు అందరూ నోట్ చేసుకోండి. ఈ పుస్తకం అవసరమైన వాళ్ళు ఈ నంబర్కు ఫోన్ చేసి మీరు పుస్తకం తెప్పించుకోవచ్చు. 9676797777 ఇది రైతునేస్తం బుక్ షాప్ వారి ఫోన్ నంబరు. ఆఫీస్ అవర్స్లో చేస్తే మీకు ఈ వండని వంటలు పుస్తకం, ఇది ప్రతి ఇంట్లో ఉండదగ్గ పుస్తకం ఇది. మనకు వంటిల్లు ఎప్పుడు ప్రారంభమైందో మనకు వ్యాధులు అప్పుడే ప్రారంభమయ్యాయి, వైద్యశాలలు కూడా అప్పుడే ప్రారంభమయ్యాయి. కనుక మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి పురాతన కాలపు పెద్దల యొక్క ఆహారపు అలవాట్లను గుర్తు తెచ్చుకుని వండకుండానే వీలైనంత మేరకి పచ్చి పదార్థాలనే మిక్స్ చేసుకుని తినే వైపు మనం కొంచెం వెళితే తప్ప మనకు ఈ అనారోగ్యాలు కొంచెము తగ్గవు. మనం సేంద్రియ ఆహారాన్ని పండించుకున్నట్టుగానే వీలైనంత ఎక్కువ వాటిని వండుకోకుండా తినడానికి, మిక్స్ చేసుకొని తినడానికి ఒక ప్రయత్నం చేయడానికి ఇదిగో తెలుగు సాహిత్యంలో ఇది మొట్టమొదటి పుస్తకం. ఇట్లాంటి కాన్సెప్ట్తో ఇప్పటి వరకు వంటల సాహిత్యంలో పుస్తకం రాలేదు. ఇది కొత్త కాన్సెప్టు. అంటే మన పురాతన సమాజంలో ఉండి మరుగున పడ్డ ఆహార సంస్కృతిలోంచి దీన్ని మనం మళ్ళీ ఇప్పుడు కొత్త తరానికి చెప్పాలి అని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మొదటి ఎడిషను. ఇంకొక 76 వంటలతో మీకు రెండో ఎడిషన్ కూడా రాబోతుంది. కనుక ప్రతి ఇంట్లో ఉండవలసిన పుస్తకం వండని వంటల పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ వంటలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇంకా చెప్పబోయే వంటలు మిగతా రచయితలు కూడా వచ్చి చెప్తారు. ఆ వంటలు కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. కనుక మీరంతా కూడా కొత్త ప్రయోగాలు కూడా చేయండి. ఈ వంటలను చదివి ఇంకా మీరు కొత్తగా కూడా ఏం చేయొచ్చో మీరు ఆలోచించండి. ఇది ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.